కలెక్టర్ల ఆదేశాలతోని ప్రజలందరినీ అప్రమత్తం చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేందుకు అందరం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీరు నిల్వ లేకుండా ఉంటే దోమలు ఈగలు ఉత్పత్తి కాకుండా ఉంటాయి. తద్వారా మనమందరం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉన్నది. ఇలాంటి విషయాలన్నింటినీ గుంటి జంగయ్య కాలనీ వాసుల కోసం అందరిలో చైతన్యం నింపి అవగాహన పెంచడం కోసం రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో సోదరుడు బందంరాజు గలం నుంచి దోమకాటు వల్ల వచ్చే ఇబ్బందుల గురించి ఈ అవగాహన.
ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి అబ్బా పిక్కల్లా గుట్టింది మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లో పుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
అరే పక్కింటి మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
అరే మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లో పుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
ఆహా సాయంత్రం ఆరైతే చాలు, ఆహా సాయంత్రం ఆరైతే చాలు, అమ్మ కందిరీగలోలే ఇళ్ళల్లా పడతాయి సాయంత్రం ఆరైతే చాలు.
అరే సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరీగలోనే ఇళ్ళల్లో పడతాయి సాయంత్రం ఆరైతే చాలు.
ఓ కోపం వచ్చి నేను కొడదామంటే రావు, గట్టిగా కోపం వచ్చి నేను కొడదామంటే రావు,
కోపం వచ్చి నేను కొడదామంటే రావు, కోపం వచ్చి నేను కొడదామంటే రావు.
చేతికి దొరకదు మూతికి గుడతాదు మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుడుతుంది
పుట్టింది మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లో పుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
ఆ నైట్ గుడ్ నైట్ ఆలౌటులు పెట్టి పొగ పెట్టినా కూడా దోమ సావదాయే.
పొగబెట్టినా కూడా దోమ సావదాయే, పొగబెట్టినా కూడా దోమ సావదాయే,
ఆ నైట్ గుడ్ నైట్ ఆలౌటులు పెట్టి పొగ పెట్టినా కూడా దోమ సావదాయే.
పొగబెట్టినా కూడా దోమ సావదాయే, పొగబెట్టినా కూడా దోమ సావదాయే.
ఆలు మొగలు ఇంట కూడా పెట్టిన డబ్బు,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
మాయ రోగాలకే మస్తుగా కరసాయే మా ఇంటి చల్
అరే మా ఇంటి మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లో పుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
ఆహా పక్కింటి అన్నా మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది మా ఇంటి దోమైతే కాదు,
అరే మా ఇంటి దోమైతే కాదు, పక్కింటి దోమొచ్చి పిక్కల్ల పుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా. ఓ కోపం వచ్చి నేను కొడదామంటే రాదు,
కోపం వచ్చి నేను కొడదామంటే రాదు,
అక్క కోపం వచ్చి నేను కొడదామంటే రాదు,
కోపం వచ్చి నేను కొడదామంటే రాదు.
చేతికి దొరకదు మూతికి గుడతాదు మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి.